హలో ఫ్రెండ్స్, నేను మీ షమ్మీ సైద్. నేను మీ ముందుకి ఒక మంచి హెల్తీ డ్రింక్తో వచ్చేసాను. లావెన్ డాక్టర్ మిల్లెట్స్ మిక్స్ వారి మిల్లెట్ మిక్స్ అండి. ఇది ఇరవై మూడు రకాల మొలకెత్తిన చిరుధాన్యాలతో, పప్పు దినుసులతో, డ్రై ఫ్రూట్స్, వనమూలికలతో ప్రత్యేకంగా షుగర్ పేషెంట్స్ కొరకు తయారు చేసిన అద్భుతమైన మిశ్రమం. షుగర్ పేషెంట్స్ తప్పనిసరిగా వాడిన ఎడల షుగర్ లెవెల్స్ను అదుపులో ఉంచుకోవచ్చు మరియు ఇది ఒక మంచి పౌష్టిక ఆహారం. లావెన్ డాక్టర్ మిల్లెట్స్ని రోజు ఉదయాన్నే పరగడుపున తీసుకోవడం వల్ల షుగర్ పేషెంట్స్కు ఆహారం ఆలస్యమైన నీరసం, కళ్ళు తిరగడం వంటివి ఉండవు, చురుకుగా ఉంటారు. మరియు దీంతో ఇడ్లీ మరియు దోశ కూడా వేసుకోవచ్చు అనమాట. సో హెల్తీ డ్రింక్ ఇది. ఇది చేసుకోవడం కూడా చాలా simple friends. One tablespoon of పౌడర్కి one glass క్వాంటిటీతో తీసుకోవాలి. సో నేను టూ టేబుల్ స్పూన్స్ పౌడర్కి టూ గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. బాగా వాటర్ బాయిల్ చేసి అందులో ఈ మిశ్రమం వేసేసి దానిలో సాల్ట్ వేసుకోవాలి. సో దీంట్లో మనము ఆనియన్, క్యారెట్ ఇవి కూడా మిక్స్ చేసి తీసుకోవచ్చు, లేదా అలానే అయినా తీసుకోవచ్చు. చూడండి, డాక్టర్ మిల్లెట్ మిక్స్ మన హెల్త్ చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. సో.